ముందుగా క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. వేదికను అలంకరించినటువంటి మనందరి ప్రియతమ నేత శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, మక్కెన మల్లికార్జునరావు గారికి, వడ్రాను హరిబాబు గారికి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీ నల్లిబోయిన నాగేశ్వరరావు గారికి, ఈరోజు పెళ్లి కొడుకైనటువంటి కావూరు చంద్రమోహన్ గారికి, సభ్యులు తూళ్ల సాంబశివరావు గారికి, ఆలపాటి దుర్గారావు గారికి, వేదిక పైన ఉన్నటువంటి ఇతర నేతలకు, అన్నిటికన్నా ముఖ్యంగా పసుపు జెండా చేతబట్టి ఎన్టీఆర్ ఆశయాలను గుండెల నిండా నింపుకొని గర్జించే మా గుడివాడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మహిళలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు వచ్చినటువంటి కార్యక్రమం డిసిసిబి బ్యాంక్ ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చాం. మొదటిగా ఈ పదవి అందుకున్న అందుకున్నందుకు చంద్రమోహన్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి కష్టపడ్డ వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని, ముఖ్యంగా ఈ గుడివాడ ప్రాంత ఈ ప్రజలు అన్నగారు చనిపోయిన రోజే విగ్రహం పెట్టారు అంటే మీలో ఎంత అభిమానం ఉందో తెలుసు. ఆ విధంగా అంచెలంచెలుగా అప్పుడు యువకుడుగా ఉన్నటువంటి వారు మరి ఈరోజు సీనియర్ నాయకుడిగా అనేక పదవులు అలంకరించి ఈరోజు మంచి పొజిషన్ మళ్ళీ తీసుకున్నారు. ఈ డిసిసిబి బ్యాంక్ గురించి కూడా మీ అందరికీ తెలియాలి. ఈ బ్యాంకులో ఆరు వేల కోట్ల రూపాయలు మొత్తం నిధులు ఉన్నాయి. ఆరు వేల కోట్ల రూపాయల్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు నాబార్డు ద్వారా స్టేట్కి, స్టేట్ నుంచి బ్యాంకుకి వస్తుంది. మరో పదిహేను వందల కోట్ల రూపాయలు రైతుల డిపాజిట్ల ద్వారా వస్తుంది. ఆ నాలుగు వేల ఐదు వందల కోట్లు నాబార్డు నుంచి వచ్చేటువంటి రుణాలకి state government five percent interest pay చేస్తుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి వీళ్ళు ఐదు పాయింట్ ఏడు ఐదు పర్సెంట్ ఇంట్రెస్ట్కి వీళ్ళు తీసుకొని రైతులకి దాదాపుగా సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఈరోజు మీకు రైతులకు రుణాలు ఇస్తా ఉన్నారు. అదే పదిహేను వందల కోట్ల రూపాయలు వీళ్ళు రైతుల నుంచి తీసుకునే వాటికి bank seven seven and half percent interest ఇస్తుంది. వాటి మీద కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తుంది. ఇవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే మొదటి లక్ష రూపాయలకి మీరు ఎవ్వరు కూడా ఇంట్రెస్ట్ కట్టేటువంటి పరిస్థితి లేదు. అయితే బ్యాంకు నాబార్డుకి కనీసం ఐదు పర్సెంట్ ఇంట్రెస్ట్ పే చేయాలి.
తర్వాత తీసుకునే రెండు లక్షలు మూడు లక్షల వరకు సెవెన్ పర్సెంట్ వరకు మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. బ్యాంకు ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ ఉన్నా కూడా మొదటి లక్ష రూపాయల్లో మీరు కట్టనటువంటి ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అదేవిధంగా మొన్నటి వరకు మీ కేవలం పంటలకు వచ్చేటువంటి రుణాలని ఇప్పుడు అన్నిటికీ కూడా వ్యాపింపజేస్తా ఉన్నారు, తక్కువ ఇంట్రెస్ట్తో వచ్చే విధంగా. అయితే ఇలాంటి సహకార వ్యవస్థ రైతులకి ఆయువు పట్టు లాంటిది, ఎందుకంటే బయట ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలంటే చాలా ఎక్కువ అవుతుంది. ఇలాంటి వ్యవస్థలో కూడా అవినీతిని తీసుకువచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, వారి మంది మార్బలం. గత ఐదు సంవత్సరాల్లో దాన్ని గుంటూరు ప్రాంతంలోనే అరవై నుంచి ఎనభై కోట్ల రూపాయలు రైతులకు తెలియకుండా దొంగ పాస్ పుస్తకాలు పెట్టి డబ్బులు దోచేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ చైర్మన్గా మక్కెన మల్లికార్జునరావు గారు వచ్చిన తర్వాత వాళ్ళందరినీ వెతికి వెతికి ఈరోజు తీసుకొచ్చి మళ్ళీ అవన్నీ వెనక్కి కట్టిస్తా ఉన్నారు. అరవై డెబ్బై కోట్ల దాదాపు ఇరవై కోట్ల రూపాయల వరకు ఈరోజు మళ్ళీ బ్యాంకుకు జమ చేయించారు. ఇంకా నలభై యాభై కోట్ల రూపాయలు చేయాల్సినటువంటి పరిస్థితి. ఇవి ఎందుకు చెప్తా ఉన్నాం అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మట్టి, మందు, మైన్ అన్ని దోచుకున్నారు. ఇక్కడ లోకల్గా ఉండే నాయకులేమో ఈ విధంగా బ్యాంకుల మీద పడి బ్యాంకులని దోచుకుంటా ఉన్నారు. ఇలాంటి ఒక ఉదాహరణ, యథా రాజా తదా ప్రజ అన్నట్టు వాళ్ళు ఏ విధంగా అయితే నాయకులు ఉంటారో ఈ రోజున కింది స్థాయి నాయకులు కూడా అలా విధంగా తయారవుతా ఉన్నారు. ఈ సహకార వ్యవస్థ బాగుంటేనే గ్రామాలు బాగుంటాయని మీ అందరికీ తెలియాలని చెప్పి ఈ విషయం చెప్తా ఉన్నాను. రెండో విషయం తీసుకుంటే ఇక్కడే మీరు చాలా మంది కొంతమంది పసుపు రైతులు అక్కడ కోల్డ్ స్టోరేజ్లు ఎప్పటి నుంచో పెట్టుకున్నారు. పెట్టుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఎలక్షన్స్కు ముందు రెండు వేల పద్నాలుగుకు ముందు అది కాలిపోతే కనీసం గవర్నమెంట్ మారే వరకు ఇన్సూరెన్స్ కూడా అప్లై చేయలేదు వాళ్ళు. ఆ ఇన్సూరెన్స్ ఆ ఇయర్లోనే అయిపోవాలి. మార్చి టు మార్చి వాళ్ళకి ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుంది. మార్చి లోపు, జనవరిలో కాలిపోతే మార్చి లోపు వాళ్ళు కనుక క్లెయిమ్ అప్లై చేస్తుంటే మా పరిస్థితి ఈజీగా ఉండేది. అయితే మళ్ళీ గవర్నమెంట్ వచ్చే వరకు, మనం మారే వరకు ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. ఫైనాన్షియల్ ఇయర్ మారిపోయింది, క్లెయిమ్ రాలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఉంటే నేను ముప్పై సార్లు మీటింగులు పెట్టాను, కలెక్టర్ తోటి కానీ రైతులతోటి కానీ కూర్చోబెట్టి వీళ్ళందరికీ దాదాపు ముప్పై కోట్ల రూపాయలు, ఒక ఈ గ్రామంలోనే మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి వీళ్ళందరికీ ఇప్పించాం. ఇంకా వాళ్ళకు ఒక ఆరేడు పది కోట్ల దాకా రావాలి.
మనం అనుకున్న పదంగా అంతా రాలేదు, అవి కూడా ఏ విధంగా రావాలో అని ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొంతమంది అడిగారు వాటి గురించి, అవి కూడా తప్పకుండా మేము మర్చిపోలేదు, దాన్ని ఒక సిస్టమేటిక్గా తీసుకొస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు ఈ ప్రాంతంలో రైత రైత రైతులందరూ కూడా చైతన్యవంతమైనటువంటి వ్యక్తులు. ఇందాక రాజా గారు వస్తున్నప్పుడు ఈ ప్రాంతానికి జరిగినటువంటి వచ్చినటువంటి నిధులు ఏ గ్రామాలకి రాలేదని చెప్పారు. మంచిది, అలానే ఉండాలి. అదేవిధంగా నేను వచ్చేటప్పుడు కొంచెం కల్వర్ట్ అవన్నీ కూడా అడిగారు, తప్పనిసరిగా అవన్నీ చేయగలిగినవి ఉంటే అవన్నీ చేస్తాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీరు ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్ నిధులు ఏమీ వాడుకోకుండా, స్టేట్ మ్యాచింగ్ ఇవ్వకుండా, ఆర్థిక భారం, విపరీతమైనటువంటి ఆర్థిక భారం పెట్టేశారు. ఆ ఆర్థిక భారం ఉన్నా కూడా ఈ రోజున కేంద్రంతో ఉన్నటువంటి సత్సంబంధాలతోటి కానీ, లేకపోతే బాబు గారి మీద ఉన్నటువంటి ఒక బ్రాండ్ తోటి కానీ ఈరోజు పెట్టుబడులు ఒకదాని మాట ఒకటి తీసుకొని వస్తూ సంక్షేమాన్ని మీరు చూస్తే దాదాపు గ్రామాల్లో ఈ రోజున నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తా ఉంది, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు, పూర్తిగా బెడ్ మీద ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి సంక్షేమం జరగటం లేదు. అదేవిధంగా మన తెలంగాణలో రెండు వేల రెండు వందల యాభై ఇస్తా ఉన్నారు. ఈరోజు పొద్దున మా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చారు మధ్యప్రదేశ్ నుంచి. ఆ రాష్ట్రంలో అడుగుతా ఉంటే మీరు ఎంత ఇస్తున్నారంటే వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు అక్కడ. ఇక్కడ నాలుగు వేల రూపాయలు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం అని ప్రతి పిల్లవాడికి పదమూడు నుంచి పదిహేను వేల రూపాయలు, దానికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. రైతులకి అన్నదాత సుఖీభవ ఇరవై వేలు మూడు విడతల్లో ఆల్రెడీ కొంత ఇచ్చారు, మిగిలిన ఇవ్వబోతా ఉన్నారు. సిలిండర్లు free, bus free, Aarogyasri free free fee reimbursement free, rice free. అంటే ఇంతటి కష్టం, ఇంతటి సంక్షేమం ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగటం లేదు. ఇది కూడా మీరు అందరూ తెలుసుకోవాలి. చంద్రబాబు గారు నేను ఇచ్చాను, మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లో చేయాలి, ఏదో విధంగా నేను సంపాదించగలను అనే ఒక నమ్మకంతో పట్టుదలతో ఆయన, అదేవిధంగా లోకేష్ గారు దేశ విదేశాలు తిరిగి ఏదో విధంగా అన్ని కూడా తీసుకొస్తా ఉన్నారు. రాష్ట్రం ఇప్పుడు కొద్దిగా అప్పుల్లో ఉంది, అయితే ఆ అప్పులు తీర్చగలమన్న ఒక నమ్మకం వారిలో ఉంది కాబట్టి ఈ సంక్షేమ పథకాలన్నీ చేయగలుగుతా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలతో పాటు అమరావతి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అమరావతి ప్రాంతానికి ఈరోజు యాభై వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేస్తా ఉన్నాం. అందులో పదిహేను వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది, సో ఇబ్బంది లేదు. మిగిలినవన్నీ కూడా ఆ ప్రాంతానికి డెవలప్మెంట్ కావాలని, ఒక అద్భుత రాజధాని కావాలని ఈరోజు యాభై వేల కోట్ల రూపాయల వర్కులు అక్కడ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ప్రాంతానికి రాయలసీమలో కావాల్సిన విద్యా ఉపాధికి కావాల్సినటువంటి అక్కడ ఇండస్ట్రీస్ తీసుకొస్తా ఉన్నారు. వైజాగ్ లో IT తీసుకొస్తా ఉన్నారు. కొంతమంది ఈ ప్రాంతంలో వాళ్ళు అడుగుతా ఉన్నారు, అన్ని వైజాగ్ వెళ్తా ఉన్నాయి, రాయలసీమకి వెళ్తా ఉన్నాయి, ఇక్కడ కూడా మాకు IT కంపెనీలు కావాలని. నేను కూడా ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఒకే ప్రాంతానికి ఖర్చు పెట్టినటువంటి చరిత్ర ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఒక రెండు సంవత్సరాల్లో యాభై వేల కోట్లు. అదేవిధంగా ఎన్నో సంస్థలు ఇక్కడికి వస్తున్నాయి. వైజాగ్ వాళ్ళు ఓట్లు వేశారు, రాయలసీమ వాళ్ళు ఓట్లు వేశారు, వాళ్ళకి కూడా చేయాలి. అక్కడ చేయకపోతే అన్ని ఇక్కడ పెడితే మొత్తం అమరావతి చేస్తారంటారు, అక్కడ కొన్ని చేస్తానంటే అటు వెళ్తున్నాయి IT అంటారు. అన్ని ప్రాంతాలని సమంగా చూడాల్సిన బాధ్యత పెద్దన్నగా చంద్రన్న గారికి ఉంది కాబట్టి ఆయన అన్ని ప్రాంతాలని సమన్యాయంతో చూస్తారు. అలా అని అమరావతి కూడా అద్భుతంగా ఏమేమి తీసుకురావాలి అవన్నీ తీసుకొచ్చే మార్గం చేస్తాం. ఇక్కడ అమరావతి చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఈ ప్రాంతాల్లో కానీ ఇండస్ట్రీస్ తీసుకురావాలని నేను కూడా ఎంతో ప్రయత్నం చేశాను. అయితే ఎవరు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో ఒక ఎకరం భూమి కొనాలంటే ఈరోజు విపరీతమైన కాస్ట్ పెరిగిపోయింది. ఇండస్ట్రీస్ అన్ని కూడా రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నాయి. ఈ రోజున ఒక ఇండస్ట్రీ వస్తారు అంటే వాళ్ళు కూడా చాలా తెలివిగా ఉన్నారు ఇన్వెస్టర్స్. వాళ్ళు తమిళనాడు వెళ్తున్నారు, కర్ణాటక వెళ్తున్నారు, తెలంగాణ వెళ్ళి ఆంధ్రాకు వచ్చి కొంతమంది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఐదారు ప్రాంతాలకు వెళ్ళి ఎవరు ల్యాండ్ ఫ్రీగా ఇస్తారు, కరెంటు ఫ్రీగా ఇస్తారు, ట్యాక్స్ లేకుండా చేస్తారు, రకరకాలుగా వాళ్ళ స్వలాభం వాళ్ళు చూసుకుంటున్నారు. అది తప్పు కాదు, ఎవరైనా కూడా అలానే చేస్తారు. ఆ విధంగా చూసుకునేటువంటి తరుణంలో ఇలాంటి విలువైన భూములు, రేట్లు ఉండేటువంటి భూములు ఈ ప్రాంతంలో ఇవ్వడానికి మన దగ్గర అంత శక్తి లేదు. కాబట్టి కొన్ని సంస్థల్ని రాయలసీమ ప్రాంతానికి కానీ ఎక్కడైతే భూములు చౌకగా ఉన్నాయో అక్కడ ఇవ్వాల్సి వస్తుంది, అక్కడ ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ గ్రౌండ్ లో ఉండేటువంటి సమస్యలు. అయితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగ సమస్యల గురించి ఎప్పుడు మనం మర్చిపోలేదు. యూరియా లాస్ట్ టైం కంటే ఈరోజు ఫార్టీ పర్సెంట్ యూరియా ఎక్కువ తీసుకొచ్చాం ఈ ప్రాంతానికి అవసరమైనప్పుడు. రెండు పంట రెండు సార్లు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ధాన్యం మొత్తం కొన్నాం. ఎక్కడ ఎక్కడ రైతుకి ఇబ్బంది కలిగినా కూడా బాబు గారు ఏదో విధంగా కేంద్రంతో మాట్లాడి కానీ అదే విధంగా సొంత నిధులతో కానీ ప్రతిదీ చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ ప్రాంత నాయకులు చాలా మంది ఇందాక వస్తే రాజా గారిని అడుగుతా ఉన్నాను, ఏంటి పరిస్థితి, ఈ గ్రామాల్లో యువకులు ఉన్నారా, పార్టీని ముందుకు తీసుకువెళ్లే వాళ్ళు ఉన్నారా అంటే చెప్పారు మంచి నాయకత్వం ఉంది, రాజేష్ కానీ, చందు గారు కానీ, మహేష్ కానీ, సుబ్బారావు గారు కానీ, ఇలాంటి మంచి మంచి వ్యక్తులందరూ కూడా ఈ పార్టీని కోలా అంటే ఇప్పుడు వస్తే గ్రామంలో ఒక అర్థమైంది, డెఫినెట్ గా మంచి నాయకత్వం ఉంది, ఇది కోలాహలంగా ఉంది, ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు తెలుగుదేశం ఓడిపోలేదు, ఇక ముందు కూడా ఓడిపోదు అనేటువంటి ఒక నమ్మకం నాకు వచ్చిందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను.
అదేవిధంగా ఈ మనోహర్ గారు కూడా రావాల్సింది ఈ కార్యక్రమానికి, అయితే వారి తండ్రి గారికి బాగలేకపోవటం వల్ల వారు రాలేకపోయారు, వారు హాస్పిటల్లో ఉన్నారు. మనోహర్ గారు కూడా వారి శక్తి సామర్థ్యాల మేరకు తెనాలి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఈరోజు దాదాపు ముప్పై కోట్లకు పైగా రోడ్స్ కి ఈరోజు ఫండింగ్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారిని తోటి మాట్లాడి, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి. కాబట్టి వారికి తగ్గ స్థాయిలో వారు, మా స్థాయిలో మేము అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. మీరు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ గ్రామాల్లో ఇంతకు ముందు కల్తీ లిక్కర్ అంతా ఉండేది. ఈరోజు లిక్కర్ అంతా కూడా క్వాలిటీ లిక్కర్ని అన్ని ట్రాక్ చేస్తూ చంద్రబాబు గారు ఒక టెక్నాలజీ తీసుకొచ్చి దాన్ని ఒక సిస్టమేటిక్ గా తీసుకొస్తారు. ఈ విధంగా ప్రతి వ్యవస్థని, పాడైపోయిన ప్రతి వ్యవస్థని ఒకదాని ఒకటి చేసుకుంటా వస్తా ఉన్నారు. తప్పనిసరిగా ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే కళ్ళ ముందు అన్ని కనపడవు. ఎందుకంటే ఇప్పుడు అమరావతి చూస్తా ఉన్నారు, రోడ్లు వేయాలి, డ్రైన్లు వేయాలి, ఇవి వేయాలన్నా కూడా కనీసం రెండేళ్లు పట్టేటువంటి పరిస్థితి. ఒక సుదీర్ఘంగా పది సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉంటే తప్పించి, ఎందుకంటే మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ లాస్ట్ ఆరు నెలల్లో ఎలక్షన్స్ ఉంటాయి, మళ్ళీ ఎవరు పనులు చేయరు, అధికారాలు మళ్ళీ అధికారం మారితే మళ్ళీ కొత్త వాళ్ళు రావటం, అవి తెలుసుకోవడానికి మళ్ళీ సంవత్సరం సంవత్సరంన్నర పట్టడం, ఈ విధంగా అభివృద్ధి జరగకుండా ముందుకు వెళ్తుంది. కాబట్టి కనీసం మినిమం పది సంవత్సరాలు ఈ ప్రాంతాల్లో సుస్థిర నాయకత్వం ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చైతన్యవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, సమాజాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు ఈ గ్రామం నుంచి వచ్చారు. ఏ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ మీటింగ్ పెట్టినా ఇక్కడి నుంచి యాభై నుంచి వంద మంది వస్తారు. కాబట్టి మీలాంటి వారు ఇంకా చైతన్యవంతులై ఈ మెసేజ్ని ప్రతి గ్రామంలో తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే నేను ఇందాక కూడా రెండు సార్లు చెప్పాను, ఆయన ఎమ్మెల్సీ అయిపోయారు. ఎమ్మెల్సీ అంటే ఎమ్మెల్యే కంటే ఎక్కువ ఆరు సంవత్సరాలు ఆయనకి, అది కూడా ఒక సంవత్సరం ఎలక్షన్, మన ఎలక్షన్లో ఆయన వన్ ఇయర్ గెలిచారు. ఇంకా ఆయన ఆరు సంవత్సరాలు అంటే మిగిలిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా ఆయన పదవి మాత్రం గ్యారంటీ రెండు వేల ముప్పై వరకు. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మీ అందరికీ ఎవరిని మర్చిపోకుండా ఈ విధంగా ప్రతి గ్రామంలో కార్యకర్తలకి అండగా ఉంటూ వారి సమస్యల్ని మా దగ్గరే తీసుకొస్తూ, ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే అవన్నీ మన వాళ్ళకి పదవులు కావాలి, అవి కావాలని నిరంతరం మాతో ఉంటూ మీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుతున్నందుకు, నా పనిని ఈజీ చేసినందుకు, ఎందుకంటే లేకపోతే నాకు ఇబ్బంది అయ్యేది, అన్ని వారి భుజాలపై వేసుకొని పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నందుకు వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అపూర్వ స్వాగతానికి, అభిమానానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
అదేవిధంగా ఇప్పుడు డిఆర్ గారు వచ్చి ప్రమాణ స్వీకారం చేసే ముందర మరి యూరియా.
వ్యవసాయ.